శాసనసభ్యులైనటువంటి సంజయ్ కుమార్, డాక్టర్ సంజయ్ కుమార్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ
ఒక్క 5 మినిట్స్.
సార్ని పంపించిన తర్వాత దయచేసి అందరూ మళ్ళీ రండి ఒక్కసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు వేదికను మన ప్రొఫెసర్ జయశంకర్ telangana వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యానికి ఆహ్వానిస్తున్నాము.
వస్తుంది.
చేపట్టిన ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. సో ఈ స్ఫూర్తితో మేము ఈ 6 వారాలు రైతుల ముంగిట్లోకి
రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రొఫెసర్ జయశంకర్ telangana వ్యవసాయ విశ్వవిద్యాలయం మే 5 నుంచి జూన్ 15 వరకు లోని వివిధ గ్రామాల లోపల ఇందాక మనం చెప్పినట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి 1200 గ్రామాల్లో, అంటే ఎంపిక చేసుకున్నటువంటి 1200 గ్రామాల్లో ఈరోజు బృహత్కరంగా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం జిల్లాల లోపల కూడా గౌరవ
మీద ఒక కార్యక్రమంగా ఒక అవగాహన అంశాలుగా మే 5 నుంచి జూన్ 13 వరకు సుమారుగా 6 వారాల పాటు ఈ మన శాస్త్రవేత్తలు, అలాగే జిల్లా వ్యవసాయ అధికారులు, తర్వాత ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొంటున్న ఈ బృహత్ కార్యక్రమం ఈ రోజు మనము
వెరైటీ 3 రకాలు, దొడ్డు వెరైటీ 3 రకాలు, హై ఈల్డింగ్ వచ్చే వెరైటీ చెప్పగలరు.
ప్రాంత మనకు ఏదైనా వ్యవసాయము ప్రకృతికి అనుబంధమైన వ్యవసాయం కాబట్టి మన ప్రాంతానికి అనువైన రకాలు Jagtial వరి 1 అంటే JGL 28545 సన్న రకము, Jagtial వరి 2 JG 356, ఇవి రెండు సన్న రకాలు. ఇంకోటి KNM 1638 Kunaram వరి 2. ఈ మూడు రకాలు మన ప్రాంతానికి సన్న రకాల్లో అనువైన రకాలు. దొడ్డు రకాలలో KNM 118 అంటే కూనారం సన్నాలు దొడ్డు రకము, JGL 24423 Jagtial rice 1 దాని పేరు, JGL 24423 ఇది ఒక దొడ్డు రకము. ఇంకోటి బతుకమ్మ JGL 18047 Bathukamma. ఈ మూడు దొడ్డు రకాలు, ఈ మూడు సన్న రకాలు. అంటే Jagtial వరి 1, Jagtial వరి 2, కూనారం వరి 2, ఇవి రెండు ఈ మూడు సన్న రకాలు, మూడు దొడ్డు రకాలు మన ప్రాంతానికి అనువైనవి.
1010
పాత రకము. ఆ 1010 కూడా మన ప్రాంతానికి అనుకూలమైన రకమే. కాకపోతే మనకు మంచి విత్తనం అనేది మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ రిలీజ్ అయిన 24423 కానీ కునారం సన్నాలు ఇవి కొంచెం రెండో తరగతి మొదటి తరగతి విత్తనాలు దొరికే లభ్యత దొరికే అవకాశం ఎక్కువ.
ప్రైవేట్ లో రీసెర్చ్ పాడి అని చెప్పి 3 ఏళ్లలోనే బయటకు తీసుకొచ్చిన పాడిని శ్రీరామ్ గోల్డ్ అని కూడా చాలా కంపెనీస్ అమ్మాయి. వాటికి 7 నుంచి 8 రకాల ఫీల్డ్స్ లో మేము కొన్ని నోటీస్ చేశాము. దానికి సన్న రకం JG 356 అది మీకు 15 కిలోల విత్తనమే సరిపోతుంది. సో ఇలా మన దగ్గర ఆల్టర్నేట్ ఉన్నాయనేది మేము ఈ సందర్భంగా చెప్తున్నాము. సో రైతు సోదరులు విత్తనం ఉన్నంత వరకు అందించగలుగుతాము. ఇక ఆ తర్వాత మీరే దాన్ని విత్తనానికి తీసుకోవచ్చు అనేది కూడా ఆయన చెప్పారు. బెరుకులు అవి వేరుకొని ఒక 3 ఏళ్లు మీరు కూడా ఆ విత్తనాన్ని వాడుకోవచ్చు. ఇంకొకటి చెప్తున్నానండి, జూన్ 2వ తారీఖు నుంచి ఈ వ్యవసాయ విద్యాలయం మళ్ళీ మన వ్యవసాయ స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయ సహకారాలతో ఇంకొక పెద్ద బృహత్ కార్యక్రమం మా వీసీ గారు రూపొందించారు. అది ఏంటంటే 12,000 రెవెన్యూ గ్రామాల్లో 40,000 మంది రైతులకి మన నాణ్యమైన విత్తనం, అంటే మా వ్యవసాయ పరిశోధన వివిధ పరిశోధన స్థానంలో రూపొందించి మా బ్రీడర్ శాస్త్రవేత్తలు రూపొందించిన విత్తనాన్ని, నాణ్యమైన విత్తనాన్ని ఒక ప్రతి రెవెన్యూ విలేజ్ లో 3 నుంచి 5 రైతులకి ఈ వరితో పాటు తర్వాత కందులు, తర్వాత పెసర, అలాంటి విత్తనాలు ఒక 5 రకాలని 3 నుంచి 5 మంది రైతులకి ఇస్తే ఆ ఇచ్చే ఉద్దేశం ఏంటంటే ఆ రైతుకి ఆ ఇయర్ ఇచ్చేసేసి ఇంకా ఆయన వేసుకునే అమ్ముకునేదని కాదు దాని ఉద్దేశం. ఆ రైతు మళ్ళీ ఆ విత్తనాన్ని మళ్ళీ వేసి తోటి రైతులకు ఆ విలేజ్ లో ఇచ్చి అలాగా మన విత్తనం అనేది మొత్తం, ఎందుకంటే కల్తీ విత్తనాల గురించి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ప్రైవేట్ డీలర్స్ నుంచి, అది కొంచెం తగ్గించడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. సో మీ అందరి సహాయ సహకారాలతో దీన్ని కూడా మేము అధిగమిస్తామని భావిస్తున్నాను సార్.
వ్యర్థ పదార్థాలు ఏదేసినా కానీ ఒక వారం రోజుల్లో దాంతో మొత్తం మళ్ళీ కుళ్ళిపోతాయి. కుళ్ళిపోతే ఎందుకు? సూక్ష్మ జీవులు ఉంటాయి, ప్రతి భూమిలో సూక్ష్మ జీవులు ఉంటాయి. పంట కూడా కోసిన తర్వాత అందరూ రైతులకు మేము మా ఏడీఆర్ గారు ఉమారెడ్డి సార్ దగ్గర నుంచి మేము చెప్తున్నాం, పంట కోసిన తర్వాత వరి కొయ్యల్ని కాల్చొద్దని. వరి కొయ్యాలంటే భూమి మీద సూక్ష్మ జీవులు ఉంటాయి, దాన్ని మనం ఇనార్గానిక్ మెటీరియల్ని ఆర్గానిక్ మెటీరియల్గా కన్వర్ట్ చేసి మొక్కకి నోటికి అందించే సూక్ష్మజీవులు. మనం పంట కోస్తే ఆ మంటకు వేడికి సూక్ష్మజీవులన్నీ నాశనం అవుతా ఉంటాయి. సూక్ష్మజీవులు మొత్తానికి చనిపోతాయి. దానివల్ల భూమికి ఇనార్గానిక్ ని ఆర్గానిక్ కన్వర్ట్ చేస్తే ఇంధనం అంటే ఇంధనమే సూక్ష్మజీవు, దానికి లేకపోవడం, దానికి భూమికి నేల సారాన్ని మనం తగ్గించడం వారిని అవుతున్నాం. కాబట్టి కొంచెం దృష్టిలో పెట్టుకొని అది వరి కొయ్యల్ని భూమి లోపల కాల్చొద్దని నేను కోరుకుంటున్నాను రైతు సోదరులని. పచ్చి రొట్టె కంపల్సరిగా వేసుకోవాలి.
ఇప్పుడున్న పరిస్థితులలో నూనెకు గిరాకీ తగ్గడం అనే పరిస్థితి లేదు.
క్లుప్తంగా ఒకటి రెండు చెప్తా, ఎందుకంటే డీటెయిల్గా సార్ చెప్తారు. మనం దాదాపు 1,00,000 కోట్ల రూపాయల మన డబ్బు విదేశీ మారక ద్రవ్యం మలేషియా కావచ్చు, ఇతర దేశాలకు పోతుంది, 1,00,000 కోట్ల రూపాయలు. సో ఎప్పుడైతే మనం భారతీయులుగా ఆలోచన చేస్తే మన ధనం ఇంకో దగ్గర పోతే మన రూపాయి విలువ పడిపోతుంది. రెండు రకాలు చెట్లు పెడితే ఒక రకంగా లాభం, పామాయిల్ కూడా ఒక వృక్షం లాంటిది, అది ఏం చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ అవన్నీ కూడా ఉన్నాయి, నేను మళ్ళీ డీటెయిల్ పోదలుచుకోలే. రెండవది మనకు నూనె వస్తుంది. అది ఒక్కటే ఒక డేంజర్ కొద్దిగా ఉంది, మరి ప్రతి దాంట్లో తీసుకుంటుంది. మనం పంట వేసినప్పుడు మెడలు రావచ్చు, గాలి దుమారం రావచ్చు, మామిడి తోట ఉంటే మామిడి తోట రాలిపోదా అంటే ఎవడన్నా గ్యారెంటీ ఇస్తాడా? ఇయ్యడు. ఇది ఏంటంటే ప్రపంచ రేటు ప్రపంచ మార్కెట్ దాని మీద ఆధారపడి ఉంటుంది ఆయిల్ పామ్లో. అదొక్కటే ఒక రిస్క్. కానీ ఇప్పటి వరకు అయితే నాకున్న సమాచారం సార్ కూడా చెప్తారు, మళ్ళా తగ్గుతలేదు అనుకున్నది అనుకంటే ఈసారి అయితే ఇంకా పెరిగింది.
ఇంకొక కండిషన్ ఏంటంటే ఎవ్రీ మంత్ గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది సార్ రైట్.
ఫిక్స్ చేసినా దాన్ని కొంత మన గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది కానీ బట్ ఎంఎస్పి లేదు, ఎంఎస్పి లేదు.
అంటే మన గవర్నమెంట్ ఎంఎస్పి లేదు, ఎంఎస్పి లేదు.
ఆ ప్రపంచ మార్కెట్ దాని మీదకి వెళ్ళి ఏదో రకంగా ఫిక్స్ చేస్తారు, వాళ్ళు డీటెయిల్గా చెప్తారు. అందరు ఉండండి, నేను కొంచెం జలపతి ఇంటికి ఏమైనా పోలేదు, కొంచెం పోయి చాయ్ తాగిపోతా, ఒకలాంటి ఇద్దరు నాకు సోపతికి రాని ఇప్పుడు ఇడిచిపెట్టి పోకుంది. సో ఆ ఫిక్స్ ఏ రకంగా చేస్తున్నారు అనేది కూడా డీటెయిల్గా చెప్తారు. నాకు కొంత అవగాహన ఉన్నది. ఎంతైనా ఏ సబ్జెక్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్తే మంచిగా ఉంటుంది. నాకైతే వ్యవసాయం తెలుసు కానీ ఎటువంటి ఎక్కదాకా మాట్లాడుతున్నాడు అది. అందుకే శాస్త్రవేత్తలు మా గురించి మాట్లాడుతూ ఒక ఇప్పటికీ ఇంతో అంత వ్యవసాయం ఉన్నానుగా, దాని మీద ఉన్నా లేకున్నా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కొంతమందికి, దాంట్లో భాగంగా కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా శాస్త్రవేత్తలందరికీ, ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కార్యక్రమాలు మీరు ఎక్కడెక్కడ చేస్తారో టైం టేబుల్ అంతా పంపండి. ఎప్పుడు అవకాశం ఉంటే అక్కడ నేను అక్కడ అంతర్గామంలో కూడా ఎఫ్ఈఓ ఫామ్ అయింది, అలీపూర్లో కూడా ఫామ్ అయింది. ప్రతి చోట కూడా రైతు సహకార సంఘాలు ఎప్పుడైతే వస్తాయో, farmer producer organisations or companies వచ్చినప్పుడు ఆ రైతు మీద రైతుకు కూడా కొంత నమ్మకం ఉంటుంది. ఉండదని మనం ఎప్పుడు అనుకోవద్దు. అది మనము ఏ రకంగా క్రియేట్ చేస్తాం. నేను నిన్న మధ్యాహ్నం ఒక గృహప్రవేశానికి కిష్టంపేట పోయినప్పుడు రాజిరెడ్డి అనే మంచి అభ్యుదయ రైతు, బాగా మంచిగా నాకు దగ్గర ఉంటాడు, రాజకీయాలు ఎట్టున్నా నీ అంటుంటాడు. ఏమైనా పొలం కోసినా అమ్మినా అంటే, ఇక్కడ అమ్మ సార్ నేను మొత్తం సీడ్కి ఇస్తాను. దేనికి ఇస్తావు అంటే పవిత్ర సీడ్స్ అంటుంది, నేను 200 ఎకరాల నుంచి 300 ఎకరాలు పెట్టిస్తాను.
అన్నీ కూడా పవిత్ర సీడ్ వాళ్ళకి ఇస్తా. చూడండి, ఈ పవిత్ర సీడ్ అనేది ఒక ప్రైవేట్ కంపెనీ. ఈ చేసేది మళ్ళీ మన రైతులే, పండించేది మన రైతులే. ఏమున్నా కానీ వాళ్ళు అక్కడ చేసేది ఏంది? ప్రాసెసింగ్. సో ఆ ప్రాసెసింగ్ మన దగ్గర జరగాలని లక్ష్మీపూర్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి కవితమ్మ ఉన్నప్పుడు ఫౌండేషన్ వేయించినాం, వచ్చినాయి, కట్టిపించినాం. ఈ లోపల రకరకాల కారణాలు ఫండ్ దానికి మెషినరీ తీసేస్తే మొత్తం ఇక్కడ పెట్టించిన, అది ఇక్కడ మాట్లాడేది కాదు. కానీ నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నా. కానీ ఏదున్నా కానీ ఒకప్పుడు గతంలో ఇంతకుముందు నేను చెప్పినట్టు 24 వ్యవసాయం చేసిన కుటుంబంగా సీడ్ కోసం పోకపోదురు. అప్పుడు మన వడ్లు మన చేసి, అప్పుడు నాకు బాగా యాదుకుంది, తోటి తోటి కట్టెలు పెట్టి ఆడ వడ్లు వేసి మీదికెళ్ళి గడ్డి పోసి మొలక పోతురు. సో ఇవన్నీ కొంత చూసిన యాదికొస్తుంది. ఈ 30-40 ఏళ్ళకి 20-30 ఏళ్ళకి వ్యవసాయం చేయడం చిన్నప్పుడు చూసిన ఇవన్నీ నా జ్ఞాపకాలు. కాబట్టి మరి ఆనాడు ఆ రైతులు అంత కష్టకాలంలో చేసుకున్నప్పుడు ఈనాడు ఈ రైతులు ఎందుకు సొంతగా ప్రాసెసింగ్? ఇప్పుడు ఏదైతే మళ్ళీ ప్రభుత్వం కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, ప్రొఫెసర్ జానయ్య గారి నేతృత్వంలో వైస్ ఛాన్సలర్ కావచ్చు, రేపు ఏం చెప్తున్నారు, జూన్ 2 నుంచి మేము ఇస్తామంటారు. సో ఏంది ఉద్దేశం?
సార్ నమస్తే, కాల్ బ్యాక్ చేస్తాను.
రైతులు వాళ్ళది వాళ్ళే చేసుకొని పంచాలి. వాళ్ళు ఎక్కడికైనా దిగిరాలేదు కదా, నీలాంటి యువకుడే కదా ఆ సీడ్ ప్రాసెసింగ్ పెట్టిన కంపెనీ వాళ్ళు, వాళ్ళు పెద్దగా ఎక్కడికెళ్ళి వచ్చిన వాళ్ళు కాదు. సో కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్న యువ రైతులు ఎస్పెషల్లీ చదువుకున్న విద్యావంతులు కూడా ఉన్నారు ఇక్కడ, మీలాంటి వారు ఈ పెద్దల సహకారం తీసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి నా వంతుగా తోచింది తెలియజేస్తూ, ఎందుకంటే నాకు కూడా టచ్ పోయింది ఇళ్ళకి వచ్చిన ఇప్పుడు కాబట్టి తెలియజేస్తూ మళ్ళీ ఆయిల్ పామ్ మీద మాట్లాడాల్సి.